మేము వాటర్ వచ్చాం.
ఉమ్.
నాని అయితే అటు తెలిసినాడు, చూసుకుడు అయితే మేము.
ఆ. Hi friends, welcome to Chinni vlogs. ఈరోజు వచ్చేసి మనం బొహరమఠం దగ్గర ఉన్న టిఫిన్ సెంటర్కి అయితే వెళ్తున్నాం. అక్కడైతే టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. మనమైతే ఇంకా రెడీ అయిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే టిఫిన్ సెంటర్కి అయితే వచ్చేసాం. ఈ టిఫిన్ పట్నం నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది. ఈ టిఫిన్ సెంటర్ పేరు
శ్రీ వెంకటేశ్వర టిఫిన్.
ఈ టిఫిన్ సెంటర్లో వచ్చేసి సాంబార్ ఇడ్లీ, ఎగ్ పూరి, ఎగ్ దోశ, పునుగులు, గారెలు, సాంబార్ గారె. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటంటే పూరి అయితే స్పెషల్ స్పెషల్ సాంబార్ ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇక్కడైతే నీట్గా ఉంటుంది, అలా ఫుడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అందుకనే మేము ఈ టిఫిన్ సెంటర్కి అయితే వస్తాము. ఇక్కడ చాలా బాగుంటుంది. రిసీవ్ చేసుకోవడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు ఇక్కడ. వాళ్ళైతే చాలా చక్కగా మాట్లాడతారు మాతో. అందుకే మేము ఇక్కడికి ప్రతిసారి ఎప్పుడైనా బయటికి వెళ్ళి టిఫిన్ చేయాలి అనిపించినప్పుడల్లా టిఫిన్ టిఫిన్ చేయడానికి ఈ అంకుల్ అయితే కొటేషన్స్ మాత్రం భలే రాస్తారు. ఇప్పుడైతే ఇలా రాశారు కదా, అంతకుముందు వేరే చోట పెట్టేవాళ్ళు.
కొటేషన్లు మాత్రం ఎక్కడికక్కడ కొటేషన్స్ మాత్రం బాగా పెట్టారు.
ఇంకా అక్కడైతే టిఫిన్ సెంటర్ దగ్గర అప్పు ఇవ్వరాదు అని చెప్పి అలా కొటేషన్ రాస్తారు. ఇగోండి మీకైతే ఇక్కడైతే అంతా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చుట్టుపక్కల ఏరియాలో మీరు కానీ తినాలంటే ఇక్కడికి వచ్చి ఒకసారి టేస్ట్ చేసి చూడండి.
నాకు సాంబార్ ఇడ్లీ.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఆ? గారొద్దు, సాంబార్ ఇడ్లీయే కావాలి. సాంబార్ ఇడ్లీయే టేస్ట్గా ఉండిద్ది దగ్గర నాకు బాగా. ఐస్ క్రీమ్స్ అరే ఏమీ లేవుగా, ఖాళీ అయిపోయిందిగా. ఈరోజు బిల్లు ఎవరిది? ఒక ఎగ్ దోశ కూడా ఆంటీ నాకు. ఉమ్. రెండు ఇడ్లీ వేయండి. ఆ, వద్దులేండి, ఒక ఇడ్లీ చాలండి, మళ్ళీ తినలేనుగా. ఆ, అట్టు నాకు తెలీదు, పాపను అడుగు. నాని అప్పుడు ఉన్నాడు చెబుతా. నాకు కోడిగుడ్డు అట్టు కూడా. ఉమ్? ఏంటి?
ఈరోజు ఫుల్ అయిపోయింది.
జీతం అయిపోయింది ఈరోజు.
మేము వాటర్ వచ్చాం.
ఉమ్.
నాని అయితే అటు తెస్తున్నాడు, చూసుకోడంటే ఏమో ఇది.
ఆ.
అప్పుడు తర్వాత చట్నీలు అన్ని బాగా పెట్టేసింది.
ఆ. నేను పోతున్నాను.
Thank you.
ఆహా, వదిలే, చాలే. ఉమ్. నువ్వేం చెప్పా మరి?
అటు
అట్ట జ్యూస్ ఎందుకు తాగుతున్నావు మరి అట్ట తినకుండా?
నడుచుకుంటారా బండి.
కోడిగుడ్డు అట్టు.
ఎట్టుంది పోతే నలభై, అప్పుడెంత? తొంభై.
నాది నాదెంత నాదెంత
తొంభై అని ఇది ఒక ముప్పై, చిన్న ఇది పిల్లకు ఒక ముప్పై,
తొంభై అను ముప్పై నూట ఇరవై.
నూట ఇరవై. నీ
టేస్ట్ ఎలా ఉంది? ఆ?
ఎంత అంటుకుంది
ఆ?
అంటే మా ప్లేట్ ప్లేట్ ఇప్పుడు కడకలేదు.
ఉమ్. ఆ.
దోట పేపర్ వేసి తదేనా లేకపోతే ప్లేట్ బాగా అందంగా ఉండిద్ది.
ఉమ్.
మా ఇలేసి బాగా చేసుకుంటే అప్పుడు ఎంత చల్లగా ఉండిద్దో. మరి అప్పుడు చిన్నగా కలిపేసేయచ్చు.
ఆ. అప్పుడు ఏసీ కూడా పెట్టించారు అనుకో, అట్టు కాస్ట్ అప్పుడు పెరిగిపోయింది.
అమ్మి కాదు.
ఉమ్. బాగుందా?